Don Media కు స్వాగతం. పోలవరంలో ప్రపంచ మహిళా దినోత్సవం. ఏలూరు జిల్లా పోలవరం మండలం పోలవరం పంచాయతీ బీసీ కాలనీలో ప్రపంచ మహిళా దినోత్సవ సందర్భంగా బుధవారం మార్కెట్ యార్డ్ డైరెక్టర్ షేక్ ఫాతిమునిసా ఆధ్వర్యంలో వేదిక నిర్వహించి మహిళలకు ఘనంగా శాలువాలు కప్పి సన్మానం జరిపారు. మునిషా పెద్ద వయసు అవ్వలకు వస్త్రాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మున్ని మాట్లాడుతూ మహిళల గొప్పతనం గురించి వివరించారు. పోలవరం పంచాయతీ సర్పంచ్ పొడుం పుష్ప, జడ్పిటిసి కలుం హేమకుమారి, ప్రభుత్వాసుపత్రి వైద్య అధికారి Geddam Jyothi, MPTC Kasi Dhanalakshmi, market yard director Datti Sridevi, Sheikh బషీర్లను మునిషా చేతులు మీదుగా సాలువాలు కప్పి కేక్ కటింగ్ చేశారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో మహిళలు పాల్గొన్నారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.